అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. ఇవాళ మీకు ప్రపంచంలో మరెక్కడా లేనటువంటి ఒక బంగారు శివలింగాన్ని చూపించబోతున్నానండి. ఆ శివలింగం అలాంటిలాంటిది కాదు, ఎంతో మహిమగల శివలింగం. అది ఎక్కడ ఉంది, అది చూడడానికి ఎలా వెళ్ళాలి, ఏంటి అన్నది ప్రతిదీ నేను వివరంగా చెబుతాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే అంత అద్భుతంగా ఉంటుంది ఈ వీడియో. మరి సరేనా, పదండి. మరి మనమిప్పుడు ప్రపంచంలో ఎక్కడా లేని మూడు అడుగుల బంగారు శివలింగాన్ని చూడబోతున్నామండి. ఇది మరెక్కడో కాదు, telangana రాష్ట్రం yadadri bhuvanagiri జిల్లా bhuvanagiri కి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి nagireddipalliకి సమీపంలో ఉన్న రమణేశ్వరంలో ఉందండి. ఇది రమణేశ్వరం అండి. ఈ రమణేశ్వరం సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి ఆశ్రమంగా మనందరికీ తెలుసు. nagireddipalli నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఈ యొక్క ఆశ్రమం ఉంటుందండి. ఎక్కడే బంగారు శివలింగం ఉంటుంది. అసలు ఇక్కడ సకల దేవతలు కొలువై ఉంటారండి. మనం bhuvanagiri నుంచి nagireddipalli పది కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ నుంచి ఎడమవైపు లోపలికి వెళ్ళినట్లయితే రమణేశ్వరం ఒక కిలోమీటర్ దూరం ఉంటుందండి. ఈ రమణేశ్వరంలో ఎంట్రన్స్ ఒక్కొక్కరికి వచ్చేసి వంద రూపాయలండి. అలాగే మనం కారు గనక తీసుకెళ్ళినట్లయితే కారు పార్కింగ్కి యాభై రూపాయలు తీసుకుంటారు. Fifty rupees car parking, hundred rupees entry fee each person అన్నమాట. చూస్తున్నారు కదా, మనము ఆల్రెడీ లోపలికి ఎంటర్ అయ్యాము. ఇదే శ్రీ రమణానంద మహర్షి యొక్క ఆశ్రమము. దీన్నే రమణేశ్వరం అంటారు. చాలా బాగుంటుందండి. నిజంగా ఒక హిందువుగా పుట్టిన వాళ్ళు, భగవంతుణ్ణి విశ్వసించే వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని గనక చూస్తే ఎంతో మురిసిపోతారండి. చూస్తున్నారు కదా, ఈ గోడల మీద అద్భుతమైనటువంటి మాటలున్నాయండి. ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా ఆరడుగుల భద్రకాళి అమ్మవారు, వీరభద్రస్వామి కొలువైన అపూర్వ క్షేత్రం రమణేశ్వరం అని, అలాగే బ్రహ్మ జ్ఞాన ప్రాప్తికై చేయవలసిన అభిషేకాలేంటి అని, ఇలాంటి ప్రత్యేకమైనటువంటి, అంటే ఈ రమణేశ్వరం తాలూకు ప్రత్యేకతల్ని చెబుతూనే కొన్ని మనకు విలువైన సమాచారాన్ని ఈ గోడల మీద ఇస్తున్నారండి. నిజంగా చాలా చాలా బాగున్నాయండి. ఇలా మనం ముందుకు వెళ్ళి ఆ పక్కన ఎడమవైపు కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలి. చాలా బాగుంటుందండి. విశాలమైనటువంటి ప్రాంతము. ప్రతి ఒక్కరూ, అంటే నేను ఇందాక చెప్పాను కదా, హిందువు అని ఫీల్ అయ్యేవాళ్ళు, అంటే దేవుడి పట్ల భక్తి విశ్వాసాలు ఉండేవాళ్ళు ప్రధానంగా, అలాంటి వాళ్ళు ఈ రమణేశ్వరంకు వచ్చినట్లయితే సకల దేవతల్ని చూస్తారండి. అసలు మనకు తెలియని దేవతలు, ఆ దేవతా మూర్తులను ఇక్కడ చూస్తాం. అసలు మనసైతే ఒక ఆధ్యాత్మిక భావనలో పునీతమవుతుంది అని చెప్పొచ్చేమో, అంత బాగా ఉంటుంది. అదిగో చూస్తున్నారు కదా, అలా ముందుకు నడుచుకుంటూ వెళ్ళి అదిగో ఇక్కడ మా వాళ్ళు కాళ్ళు కడుక్కొని నెత్తిన నీళ్లు చల్లుకున్నారు కదా, అక్కడ మనం కాళ్ళు కడుక్కొని ఇక్కడికి వెళ్ళాలి. ఆల్రెడీ మనం ఆ ఎంట్రీ దగ్గరనే టికెట్స్ తీసుకున్నామండి. చెప్పాను కదా, each person hundred rupees, car parking fifty rupees తీసుకున్నారు. ఇక్కడ మనం ఆ టికెట్స్ చూపించి లోపలికి ఎంటర్ అవ్వాలండి. దీన్ని రమణేశ్వరం అని అంటారు. అలాగే సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి యొక్క ఆశ్రమం అండి ఇది. లోపలికి అడుగు పెట్టగానే చూడండి ఎంత విశాలంగా ఉంటుందంటే అంత విశాలంగా ఉంటుంది. మేము మధ్యాహ్నం మూడు గంటల తర్వాత వెళ్ళాము. ఎవరైనా ఉంటారా ఈ సమయంలో అని అనుకున్నాం, కానీ నిజంగా లోపలికి వెళ్తే వేల మంది భక్తులు, అంటే మనలాగా చూడ్డానికి వచ్చిన వాళ్ళు ఉన్నారండి. గమనించినట్లయితే ఈ పక్కన ఎడమ వైపు అదిగో ఋషిలింగాలకు ఋషిలింగాల దర్బారుకు దారి అని ఉన్నాయి చూడండి. అన్ని శివలింగాలేనండి. ఇక్కడ సుమారుగా రెండు వేల శివలింగాలు మనకు దర్శనమిస్తాయి. చూస్తున్నారు కదా, ఇది ఋషిలింగాల దర్బారుకు దారి అని ఉన్నారు. ఇక్కడ అరుంధతి వశిష్ఠ మహర్షి దర్బారు, లోపాముద్ర అగస్త్య మహర్షి దర్బారు, మార్కండేయ మహర్షి దర్బారు అని, అలాగే శుక్రాచార్య లింగం అని, ఓం తపతి యోగిని లింగం అని, ఇలా రకరకాల లింగాలు ఉన్నాయండి. చూస్తున్నారు కదా శివలింగాలు. అదిగో సాయిబాబా విగ్రహం కూడా ఇక్కడ మనకు కనిపిస్తోంది. చూస్తున్నారు కదండి. నిజంగా ఇన్ని లింగాలను రకరకాల రూపాల్లో మీరు ఎప్పుడైనా చూసారా? నేనైతే ఎప్పుడూ చూడలేదండి. ఇక్కడ కాకుండా మీరు ఎక్కడైనా ఇలాంటి లింగాలను చూసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మన వాళ్ళు ఎవరైనా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడే నాకు తెలిసి రెండు వేల లింగాలు ఉంటాయండి. ఇంకా చాలా చాలా ఉన్నాయి, మీకు ఇంకా చాలా చూపించాలి. వీటన్నిటికంటే మరీ ముఖ్యంగా మూడు అడుగుల ఎత్తులో ఉన్నటువంటి బంగారు శివలింగాన్ని కూడా మీకు చూపించబోతున్నానండి. కాసేపు అంటే ఈ బయట మనం ఈ వాతావరణాన్ని ఇవన్నీ చూసిన తర్వాత మనము లోపలికి వెళ్దాము. అయితే లోపల నడవలేని వాళ్లకు ఈ బ్యాటరీ కారు ఉంటుందండి. మీరు ఇందాక ఒకసారి చూసినట్లున్నారు. ఆ బ్యాటరీ కారులో మనం లోపలంతా తిరగొచ్చు అన్నమాట. నిజంగా ఈ యొక్క ప్రాంతం ఏదైతే ఉందో రమణేశ్వరము అద్భుత అనేలాంటి భావన కలుగుతుంది. ఒక ఆధ్యాత్మిక భావన అడుగడుగున. మనం ఎక్కడికైనా వెళితే ఒకటో రెండో శివలింగాలు, లేకపోతే ఒకటో రెండో దేవతామూర్తుల విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ అలా కాదండి, అడుగడుగునా దేవతా విగ్రహాలే, దేవతామూర్తులే. ఆ దేవతామూర్తులు ఎవరు, వాళ్ళ తాలూకు విశేషాలు కూడా రాసి ఉన్నాయండి. ఇలా చూసుకుంటూ వెళ్తూ ఉంటే మన కళ్ళు నిరంతరం అలా దేవతామూర్తులని దర్శించుకుంటూ మనసు ఆధ్యాత్మిక భావనకు లోనవుతూ వెళుతూ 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 ఉంటుందండి. ఇది ఆలయ ప్రాంగణంలోని ఒక ప్రాంతం అండి. ఆ తర్వాత మనం లోపలికి వెళ్దాము. లోపల కూడా చాలా చాలా చూడాల్సి ఉన్నాయండి. అసలు ఈ ప్రాంతానికి చాలా కాలం నుంచి వెళ్ళాలి, చూడాలని అనుకున్నాము.
మరి అనుకున్నంత మాత్రానే కాదు కదా, ఒక సమయము, ఒక సందర్భము, దైవానుగ్రహం అన్నీ ఉండాలి కదండి. అవన్నీ కలగలిపి రావడం వల్ల మేము మొన్న మధ్య వెళ్ళడం జరిగింది. bhuvanagiri నుంచి ఇది ఒక పది కిలోమీటర్ల దూరంలో nagireddipalli. ఎందుకు మళ్ళీ చెబుతున్నానంటే గుర్తుంచుకుంటారని. నాగిరెడ్డిపల్లికి రావాలి, పది కిలోమీటర్లు. nagireddipalli నుంచి ఒక కిలోమీటర్ రమణేశ్వరం. చూడండి, ఇక్కడ భద్రకాళి అమ్మవారు, వీరభద్రస్వామి, అసలు కాలభైరవుడు, రుద్రుడు మామూలుగా ఉండవండి. ఇక్కడ మీరు గమనిస్తున్నారు కదండి, చాలా విగ్రహాలు, వీరభద్రస్వామి, కాలభైరవుడు, రుద్రుడు. ఒకటేమిటి, ఇక్కడ చాలామంది ఫోటోలు దిగొచ్చండి, వీడియో తీసుకోవచ్చు, ఫోటోలు తీసుకోవచ్చు, ఎలాంటి అభ్యంతరం పెట్టరు. అయితే అభ్యంతరం వల్ల వాటిని తాకకూడదు అని చెబుతారండి. చాలామంది అక్కడ సేవకుల్లాగా ఉంటారు, వాలంటీర్స్, వాళ్ళు చెబుతూ ఉంటారు. అక్కడ అమ్మాయిని చూడండి, అంటే విగ్రహాలతో మనం దగ్గర నిలబడి ఫోటోలు దిగొచ్చు, కానీ ఆ తాకకూడదు అని అంటారు. నిజమే లేండి, తాకే గనక ఉంటే ఇంకా దాన్ని రకరకాలుగా ఇది చేస్తుంటారు మన వాళ్ళు, అందుకని అలా పెట్టారు. అదిగో చూడండి, మళ్ళీ ఇటువైపు చూద్దామండి. ఇందాక మనము ఈ ఋషిలింగాల దర్బారుకు దారి అని అటు వెళ్ళాం కదా, ఇప్పుడు ఇటువైపు వెళదామండి. ఇటువైపు వెళ్తే మనకు ఇక్కడ గమనిస్తున్నారు కదండి, ఇక్కడ కూడా చాలా ఇవి ఉన్నాయండి విగ్రహాలు. అహల్య గౌతమి మహర్షి దర్బార్ అని ఉంటుంది. అలాగే మనకు దేవతామూర్తులు, అదిగో చూడండి, విఘ్న వినాయకుడు, ఏడుకొండలవాడు, అదిగో వెంకటేశ్వర స్వామి, అలాగే అమ్మవార్లు కొలువై ఉన్నారండి. చూస్తున్నారు కదా, అమ్మవార్లు చాలామంది ఇక్కడ ఉన్నారు. ఇక్కడ కూడా రకరకాల శివలింగాలు ఉన్నాయి, వాటి మీద పేర్లు ఉన్నాయండి. అదిగో చూడండి, శక్తి స్వరూపిణి అమ్మవార్ల విగ్రహాలు కూడా చాలా ఉన్నాయి, గమనిస్తున్నారు కదా మీరు. అదిగో చూడండి, లక్ష్మీ నరసింహస్వామి మనకు దర్శనమిస్తున్నారు. ఆ పక్కనే ఆంజనేయ స్వామి ఉన్నారు. తర్వాత సాయిబాబా, షిరిడి సాయిబాబా విగ్రహం ఉంది, చూస్తున్నారు కదా. వెనక చూడండి, వివిధ రూపాల్లో వివిధ ఆకృతుల్లో శివలింగాలండి. అడుగడుగునా దేవతామూర్తులు, సకల దేవతలు కొలువై ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రం రమణేశ్వరం అండి. నిజంగా ఈ రమణేశ్వరం గనక దర్శించినట్లయితే మనసు ఆధ్యాత్మిక భావనతో ఎంతో సంతోషిస్తుంది. నిజంగా చాలా చాలా బాగుంటుందండి. అదిగో మేము కూడా ఆ బ్యాటరీ కారు వెక్కి ఒకసారి తిరుగుదామనుకున్నాము, ఎందుకంటే ఎండలు విపరీతంగా ఉన్నాయండి. ఒక్కొక్కరికి ముప్పై రూపాయలు ఏమో తీసుకుంటారనుకుంటాను టికెట్టు. ఇక్కడ నుంచి అంటే మా ఆవిడ తీసుకున్నది టికెట్టు, నేను గమనించలేదు ఎంత అన్నది. నేను వీడియో తీసుకుంటూ ఆ మూడ్లోనే ఉన్నాను అన్నమాట. గమనిస్తున్నారు కదా.
బోలెడన్ని శివలింగాలండి. ఇక్కడ తాళం వేసింది ఏంటి అని అనుకుంటున్నారా? లోపల చూస్తే వందల సంఖ్యలో, వేల సంఖ్యలో శివలింగున్నాయి శివలింగాలు అని అంటే ఇక్కడ మనము ఫలానా శివలింగం అంటే ఆ శివలింగానికి అభిషేకం చెయ్యాలి అనుకున్నప్పుడు మాత్రమే ఈ గేటు తెరుస్తారట. గతంలోనేమో అంతా ఓపెన్గా ఉండేది, చాలామంది లోపలికి వెళ్ళి ప్రతి శివలింగాన్ని దర్శించేవాళ్ళు. కానీ ఇప్పుడు కొంత మినహాయింపు ఇచ్చారు. అదో ఇట్లా అందరికీ తాళం వేసి ఉంది. మరి ఆ యొక్క శివలింగానికి అభిషేకము పూజ చేయాలనుకున్నప్పుడే ఆ యొక్క తాళం ఓపెన్ చేస్తారన్నట్టుగా తెలుస్తోంది. బట్ ఏదేమైనా బయట నుంచి అయినా చూడొచ్చు అన్నీ. బట్ ఏంటంటే మనం దగ్గరికి వెళ్ళి వీడియో షూట్ చేసుకొని అందరికీ చూపించాలా అన్నది ఇదిగా ఉంటుంది. అయినప్పటికీ మనం ఆ యొక్క కడ్డీలు ఉంటాయి కదండి, వాటి మధ్యలో నుంచి నేను వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. చాలా అద్భుతంగా ఉంటుందండి నిజంగా. రమణేశ్వరంలోకి అడుగు పెట్టడం అనేది చాలా అద్భుతమైన భావన అన్నమాట. చూడండి ఇక్కడ కూడా ఎలా ఉందో. మరి కాసేపట్లో నేను మీకు బంగారు శివలింగాన్ని చూపించడం మర్చిపోయాను అనుకుంటున్నారా? అబ్బే లేదండి. మనం కాసేపట్లో ఆ యొక్క మూడు అడుగుల బంగారు శివలింగం అండి. అసలు అది చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా ఉంటుంది ఆ బంగారు శివలింగం. అలాంటి బంగారు శివలింగానికి మనమే స్వయంగా మన చేతులతో మనం అభిషేకం చేస్తే ఇంకెంత అద్భుతంగా ఉంటుందో కదూ. అది ఇంకా జీవితంలో ఒక మర్చిపోలేని ఆధ్యాత్మిక మధురమైన జ్ఞాపకంగా మిగిలిపోతుంది కదూ. నిజంగా నేను దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్ళి అభిషేకం చేద్దామని అనుకున్నాను, కానీ చాలామంది ఉన్నారు. అసలు ఆ అభిషేకం చేయడానికి ఏమేమి అర్హతలు కావాలో, మరి ఎంత దానికి సంబంధించింది డబ్బు పే చేయాలో నాకు అవన్నీ తెలియవు. అదిగో చూస్తున్నారు కదండి, మూడు అడుగుల ఎత్తున్నటువంటి బంగారు శివలింగాన్ని కొంతమంది అభిషేకం చేస్తారట. నాకు తెలియదు దానికి సంబంధించి. తర్వాత మా ఆవిడ సాహిత్య చెప్పింది, ఐదు వందల రూపాయలు ఏమో కడితే మనం లోపలికి వెళ్ళి మన చేతులతో స్వయంగా బంగారు శివలింగానికి అభిషేకం చెయ్యొచ్చు అని. అయ్యో నాకు తెలియదే, నాకు తెలిసింటే నేను లోపలికి వెళ్ళి అభిషేకం చేసేవాడిని అని అనుకున్నాము. బట్ మిస్ అయిపోయింది. అంటే మరొకసారి వెళ్ళి ఆ బంగారు శివలింగానికి అభిషేకం చేసే అవకాశం నాకు దేవుడు ఇస్తున్నాడని నాకు అర్థమైంది. అదిగో చూస్తున్నారు కదండి, అదిగో ఆ వైట్ అండ్ వైట్ డ్రెస్ పెద్ద ఆయన అదిగో అభిషేకం చేస్తున్నారు చూడండి. బంగారు శివలింగం మన జీవితంలో ఎప్పుడూ ఎక్కడా చూసుండం. ఎందుకు అనంటే ప్రపంచంలో మరెక్కడా లేదటండి బంగారు శివలింగం. మూడు అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ఆ బంగారు శివలింగాన్ని చూడ్డానికి కొన్ని వేల జతల కళ్ళు కళ్ళప్పగించి చూస్తుంటాయి. సెల్ఫీలు తీస్తుంటారు, వీడియోలు తీసుకుంటుంటారు, ఫోటోలు తీసుకుంటుంటారు, లోపలికి వెళ్ళి అభిషేకం కూడా చేస్తుంటారు చాలామంది. నిజంగా ఈ యొక్క రమణేశ్వరంలో ఈ యొక్క బంగారు శివలింగాన్ని దర్శించడం అనేది ఎంతో పుణ్యముంటే లభిస్తుంది ఈ భాగ్యము అని నాకు అనిపిస్తోంది. చూడండి, చూస్తున్నారు కదా ఆయన ఎంత చక్కగా అభిషేకం చేస్తున్నారో. నా మనసు కూడా లాగిందండి. తర్వాత బయటికి వచ్చాక మా ఆవిడ చెప్పారు, అయ్యో అభిషేకం ఎవరైనా చేయొచ్చటండి, ఐదు వందలు ఏమో రుసుము చెల్లిస్తే అయ్యేదట అంటే, అయ్యో నాకు తెలియదు, నాకు తెలిసింటే నేను చేసేవాడిని అంటే మా ఆవిడ కూడా అరే అవునా సర్లేండి మళ్ళీ ఎప్పుడైనా వెళదాము అని అన్నారు. నిజంగా అంటే అవకాశం మిస్ అయింది అని చిన్న ఫీల్ అయ్యాను. సరే, భగవంతుని చిత్తం ఏ ఉద్దేశంతో అలా జరిగిందో తెలియదు. మరోసారి మమ్మల్ని రప్పించుకోవడానికి అలా భగవంతుడు ఏమైనా చేశాడేమో. ఏదైనా ఆయన పిలుపు లేకుంటే ఏది జరగదు కదండి. అది విషయం అన్నమాట. చూడండి, ఇక్కడ కూడా ఆ బంగారు శివలింగం ప్రాంగణంలో ఆ ప్రాంతంలో కూడా బోలెడన్ని శివలింగాలు ఉన్నాయి. చూడండి, జనాలు హడావుడి, దగ్గరికి వెళ్ళి చూడడమే కాదు, అదిగో అందరి చేతుల్లో మొబైల్ ఫోన్లు ఉన్నాయి. మరింత సమాచారం మరో వీడియోలో. Please watch, like, share and subscribe Sahitya T V.